ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనస్పృణ్వన్నోతిభిః స్పీదసాదనం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం విఘ్నేశ్వరాయ నమః. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సింగపూర్ వచ్చి దాదాపు వన్ మంత్ అయ్యింది కదా. ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, ఫిజియోథెరపీ అది చేయించుకుంటున్నాను. ఈ మధ్య నేను బాగానే కొంచెం నడవగలుగుతాను. ఓకే అండి, సింగపూర్లో శంఖనాదం నేను ఎప్పుడూ వినలేదన్నమాట శంఖనాదం. అందుకని నాకు ఆశ్చర్యం వేసింది. ఒకరోజు ఉదయం ఫైవ్ థర్టీ అవుతుంది, నేను ఇంకా నిద్ర లేవలేదు, మంచం మీదే ఉన్నాను. ఓ శంఖం మోత వినిపిస్తుంది అనమాట. ఏమిటి శంఖం మోత, ఎక్కడి నుంచి వచ్చింది అని నాకు శ్రీకృష్ణుడు పాంచజన్యం గుర్తొచ్చిందనమాట. శ్రీకృష్ణుడు పాంచజన్యం కదా, కృష్ణావతారంలో కృష్ణుడు వచ్చి ఊతున్నాడా ఏంటి అని నాకు అలాగనిపించింది. లేకపోతే మనకి మనకి ఇండియాలో జంగమ దేవర్లు వస్తుంటారు కదా, ఆ జంగమ దేవర తెల్లగడ్డ టైంలో వస్తుంటారు కదా, కరెక్టే జంగమ దేవర వచ్చుంటాడు, మనం లెగుద్దాం అని చెప్తాను నేను అనుకుంటున్నాను. అవును, రాత్రి రాత్రికి రాత్రి ఇండియా వెళ్ళిపోయామా మనము? ఇండియా వెళ్ళలేదు కదా, సింగపూర్లో ఉన్నాం కదా. సింగపూర్ డౌట్ వచ్చింది మళ్ళీ నాకు, సింగపూర్లోనే ఉన్నాం కరెక్ట్, ఇండియా వెళ్ళలేదు, రాత్రి ఎక్కడ వెళ్ళిపోయాం, ఇక్కడే ఉన్నాను. అప్పుడు లేచి ఆ పక్కనే నా మిసెస్ ఉన్నదేమో చూసుకుంటే ఆవిడేమో లేదు. ఆవిడ ఈ మధ్య ఇక్కడ హెల్త్ అవేర్నెస్ కొంచెం బాగుంటుంది కదా, బాగా వాకింగ్లు, రన్నింగ్లు, జాగింగ్లు అన్నీ చేస్తుంటారు కదా. వీళ్ళందరినీ చూసి ఆవిడ కూడా మంచి హెల్త్ అవేర్నెస్ వచ్చేసి డైలీ వాకింగ్ చేసేస్తున్నాను బాబు. పొద్దున్న ఐదు అయిందో లేదో పొద్దున్నే వాకింగ్ మొదలెట్టడానికి వెళ్ళిపోయినట్టు ఉంది. సరే గుర్తొచ్చింది, అప్పుడు గుర్తొచ్చింది. రాత్రే బ్యాడ్మింటన్ ఆడి వచ్చిన తర్వాత చెప్పిందండి ఆవిడ, కింద కింద ఫ్లాట్స్లో ఉన్నటువంటి తమిళియన్స్ అమ్మవారి పూజ ఉందంట రేపు, వాళ్ళు మీకు తెలుసు కదా, వాళ్ళు వచ్చి చెప్పారు, అమ్మవారి పూజకి రమ్మని చెప్పారు, లంచ్ ఒక్కడు అక్కడేనంట అని చెప్పి చెప్పింది. నాకు గుర్తొచ్చిందండి. అప్పుడు లేచాను, లేచి త్వరగా ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి సరే కనిపించి వచ్చేద్దాం మళ్ళీ.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత, నమస్తస్యై నమస్తస్యై నమో నమః.